గుంతకల్ పట్టణంలో ఘనంగా మెగా విశ్వభరుడి జన్మదిన వేడుకలు. పద్మవిభూషణ్ డాక్టర్ మెగాస్టార్ కొణిదెల చిరంజీవి సేవా స్ఫూర్తితో ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త వాసగిరి మణికంఠ ఆదేశాల మేరకు చిరంజీవి యువత అధ్యక్షుడు పాండుకుమార్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణం కొణిదెల మెగాస్టార్ చిరంజీవి గారి 70 సంవత్సరాల వేడుకలు గుంతకల్ నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు పాత గుంతకల్ పట్టణం నందు శ్రీ మస్తారాయ స్వామి దర్గా నందు చిరంజీవి గారు ఆయురారోగ్యాలతో ఉండాలని
మొదటగా మస్తనయ్య తాత దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం భక్తులకు అల్పాహారం పంపిణీ చేశారు. తర్వాత స్టాలిన్ సినిమా రీ రిలీజ్ సందర్భంగా స్థానిక వాసవి థియేటర్ నందు అభిమానులు సమక్షంలో కేక్ కట్ చేసి బాణసంచా పేల్చారు. ఈ సందర్భంగా మెగా అభిమానులు జనసేన శ్రేణులు మాట్లాడుతూ సేవ అనే పదానికి స్ఫూర్తి ప్రదాత అయిన చిరంజీవి జన్మదినం అంటే మాకు ఒక పండగ లాంటిదని, ఆయన ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవిస్తూ మాకు స్ఫూర్తిని నింపుతూ మున్ముందు మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ జనసేన పార్టీ పట్టణ మండల అధ్యక్షుడు బండి శేఖర్ పురుషోత్తం, జిల్లా కార్యక్రమాల నిర్వహణ కమిటీ సభ్యులు పవర్ శేఖర్, ఎస్ కృష్ణ, సీనియర్ నాయకులు పూర ఎర్రిస్వామి, కదల విధి అంజి, మైనారిటీ నాయకులు ఫెరోజ్ ఖాన్, మొహమ్మద్ గౌస్, బాషా, షమీర్, మెగా అభిమానులు అనిల్ కుమార్, ఆటో కృష్ణ, విజయ్ కుమార్, ఫణి, మనోజ్, అమర్, సూరి, వంశీ, శంకర్, హర్ష, చరణ్ రెడ్డి, హేమంత్, పరమేష్, కొనకొండ వెంకటేష్, అంచి శంకర్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గుంతకల్ పట్టణం నందు ఈరోజు చిరంజీవి గారి 70 జన్మదినోత్సవాలు గుంతకల్ పట్టణంలో చాలా అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతున్నది. అందులో భాగంగా గుంతకల్ పట్టణంలో వాసవి థియేటర్ లో స్టాలిన్ సినిమా రీ రిలీజ్ చేయడం కూడా చాలా సంతోషం. ఉండాలంటే చాలా మంచి అలవాట్లు, మంచి గుణాలు ఉండాయి కాబట్టి ప్రతి ఒక్కరు చిరంజీవి అభిమానిగా ఈ రోజు సంపాదించుకోగలుగుతున్నారు. అన్నదాన కార్యక్రమం అయితేనేమి, బ్లడ్ బ్యాంకులు అయితేనేమి, మొక్కలు నాటడం పంపిణీ కార్యక్రమం అయితేనేమి, వస్తువులు పంపిణీ కార్యక్రమం అయితేనేమి, ప్రతి ఒక్కటి ఏ చోట చూసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క ప్రోగ్రాం చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఈసారి 70 సంవత్సరాల వేడుకల్లో భాగంగా నిన్న వచ్చినటువంటి వశిష్ఠ సినిమా కూడా గ్లిప్స్ చాలా అద్భుతంగా, నా భూతో నా భవిష్యత్తు. అదేవిధంగా ఈ రోజు వచ్చినటువంటి అనిల్ రావిపూడి సినిమా కూడా మెగా 157 ఇంకా ఈసారి మాటలుండవు, రికార్డులకు తావుండవు. ఎప్పటికీ లెజెండ్ అనే వ్యక్తి, సినీ ఇండస్ట్రీ తల్లికి కళామ తల్లి ముద్దు బిడ్డ, ఇండస్ట్రీ గాడ్ ఫాదర్ ఎవరన్నా ఉన్నారంటే ఒకటే పేరే, చిరంజీవి. అదే ఒక ప్రభంజనం, చరిత్రలో మర్చిపోరు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఒకే ఒక మైలురాయి చిరంజీవి అనే పదాన్ని రాష్ట్ర చరిత్రలోనే ఒకే ఒక నంబర్ 1 స్థానాన్ని అది ఎవరు చెరపలేరు. దశాబ్దాల కాలంలో నడుస్తున్నటువంటి ఆ చిరంజీవి స్థానాన్ని ఎవరు అధిగమించలేరని ఈ సభాముఖంగా ముఖ్యంగా తెలియజేస్తున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి మా జన సైనిక సభ్యులు, మెగా అభిమానులు, Sai Dharam Tej fans, state president Power Shekhar, చిరంజీవితో ఉపాధ్యక్షుడు కృష్ణ గారు, పూలేరు సామన్న గారు, చిరంజీవి ఫ్యాన్స్, సీనియర్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరూ రావడం చాలా సంతోషం. ఈ 70 సంవత్సరాల వేడుకలు చిరంజీవి నా భూతో నా భవిష్యత్ అనే విధంగా జరగడం కూడా చాలా మంచి విశేషం. అందులో భాగంగా థియేటర్ నందు మెగా అభిమానులు, జన సైనికుల ఆధ్వర్యంలో చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఘనంగా ఆయన జన్మదిన సందర్భంగా కేక్ కటింగ్ వేడుకలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు మెగా అభిమానులకు ప్రతి ఒక్కరికి మా పాదాభివందనాలు. జై చిరంజీవ, జై చిరంజీవ. మాట్లాడు. స్పీకర్ మాట్లాడు. రండి, ఇట్లా పట్టుకున్నా చెయ్యి.
ఓయ్, ఇది అది మధ్యలో.
Happy birthday megastar, happy birthday megastar,
జై చిరంజీవ,
జై చిరంజీవ, జై చిరంజీవ,
happy birthday megastar, happy birthday megastar, happy birthday megastar, happy birthday megastar, జై చిరంజీవ, జై చిరంజీవ.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.